ఓం నమః శివాయ. శ్రీశైల మల్లికార్జున మేడారం సమ్మక్క సారక్క చిలుకూరు బాలాజీ స్వామి ఓం నమః శివాయ. గోపురం టీవీ చూసే వాళ్ళ ప్రేక్షకులందరికీ నమస్కారం. Chilaka Josyam అంటే ఆ కాలంలో ఉంది, ఇప్పుడుంది, ఇక ముందు గుడక నడుస్తుంది. Chilaka Josyam అంటే నిజముందండి, నమ్మండి, వినండి. పన్నెండు రాసుల మీద ఏ రాశి మీద గురుబలం ఎంత ఉంది, ఏ రాశి మీద శనిబలం ఎంత ఉంది, మంచి ఎంత, చెడు ఎంత, లాభం లుక్సాన్, నష్టం కష్టం, సుఖం దుఃఖం చెప్తా వినండి. తీ చిలకమ్మ, తులారాశి వాళ్ళ శాస్త్రం ఎట్లా ఉంది, తులారాశి వాళ్ళ భవిష్యవాణి ఎట్లా ఉంది, తులారాశి గణితం ఎట్లా ఉంది? తీ చిలకమ్మ, తులారాశి వాళ్ళ శాస్త్రం, తులారాశి వాళ్ళ భవిష్యవాణి సాక్షంగా తులారాశి వాళ్ళకి చిలుకూరు బాలాజీ దేవుడు. చిలుకూరు బాలాజీ దేవుడు అంటే సామాన్యం కాదయ్యా. అక్కడికి వెళ్ళి ఏదైనా మనసు లోపల ఒక కోరిక అనుకొని ముందు పదకొండు సుట్లు తిరిగి తర్వాత కోరిక అయిన తర్వాత నూట ఎనిమిది సార్లు తిరగాలి. సాక్షంగా ఆ భగవంతుని సన్నిధానం ఏమో కానీ కోరిక అనుకున్న కోరిక మాత్రం పక్క జరుగుతుంది సాక్షంగా చిలుకూరు బాలాజీ స్వామి స్థానంలో. ఈ తులారాశి వాళ్ళకి ఎప్పుడో చూస్తే ఎప్పుడు చూసినా ఎక్కువ ఆలోచించడం, ఎక్కువ ఆలోచించడం, అది ఎట్లా జరుగుతుందో, ఇది ఎట్లా జరుగుతుందో, అది ఇది ఎన్నో పన్నెండు వందల ఆలోచించడం కరెక్ట్ కాదు, ఆలోచించవద్దు అట్లా. ఈ రాశి వాళ్ళకి ఎప్పుడు చూసినా ఈ తులారాశి వాళ్ళకి అప్పు, ఈ తులారాశి వాళ్ళకి ఏం సంబంధం ఉందో ఏమో కానీ ఎప్పుడు చూసినా అప్పు, పైసా రాకపోవడం, వచ్చిన పైసా వచ్చినట్టే పోవడం, మళ్ళీ ఏదో ఒక కారణం వలన మళ్ళీ అప్పు పడడం. పెళ్ళైనా కానీ ఇల్లు కట్టడమైనా కానీ ఒకప్పుడు ఎప్పుడో చేయాలనుకున్న పనులన్నీ అప్పుడు ఆపిండ్రు, ఇప్పుడు చేస్తుండ్రు, ఇప్పుడు అప్పు పడుతుంది. అప్పుని గన ఇల్లు కట్టడం, పెళ్లి చేయడం అది అప్పునే అయిపోతుండే, ఇప్పుడు ఏమి ఇట్లా ఖర్చు రాకపోతుండే, ఆ పనులు ఆపిండ్రు, ఇప్పుడు ఎక్కువ ఖర్చు అయిపోతుంది. ఈ రాశి వాళ్ళకి మళ్ళీ ఒకటి ఏముందంటే మాత్రం ఆలోచన మీరు చాలా ఎక్కువ ఆలోచిస్తుంటే కదా, ఆ ఆలోచన లోపల ఏమైపోతుందంటే మీ ఆరోగ్యం కూడా కొంత దెబ్బతింటుంది. ఆరోగ్యం దెబ్బతినడం, మళ్ళీ మనసు శాంతంగా పో ఉండకపోవడం, అప్పు ఎక్కువ చాలా పడడం, ఏమాయార నా గతి, ఇప్పుడు ఎట్లా అవుతుంది ఏమవుతుందో అని ఆలోచించడం చాలా ఎక్కువ. అట్లా తొందరపడితే పనులు కావు, కరెక్ట్ కాదు. ఈ రాశి వాళ్ళకి ఏముందంటే మాత్రము ఎక్కువ జ్ఞానం, తెలివి తులారాశి వాళ్ళ దగ్గర చాలా ఎక్కువ ఉంటుంది. ఏదన్నా పని చేయాలనుకోని మనసులో అనుకున్నారు అనుకోండి, బయటికి వెళ్ళిండు అనుకోని అది చేసి వస్తారు, ఓడి రారు, ఓడరు, ఎవరి మాట వినరు, సాగేయాలి, అది చెయ్యాలి, అది చెయ్యాలి అని పట్టుదల మాత్రం చాలా బాగుంటుంది. పట్టుదల బాగుంటుంది కానీ కొన్ని రోజులైతుంది ఆ పట్టుదల మీద ఏమొచ్చింది కూస్తుందంటే ఆ దరిద్రం వచ్చి కూస్తున్నది ఇంటి మీద. ఏదన్నా పని చేయాలనుకుని వెళ్తారు, అది చెయ్యరు. ఇంట్లో ఏదన్నా తిని ఇంటికాడ కూర్చుంటే మనసు పొందదు, బయటికి వెళ్తే పనులు కావు. ఇక్కడ అక్కడ బయట గుడక సరిగా లేదు, ఇంట్లో గుడక సరిగా అయితే లేదు, ఏమాయరా అన్నదేమని ఈ ఆలోచన గుడక చాలా ఎక్కువైపోతుంది మీకు. ఈ ఆలోచన భగవంతుడు తీరుస్తాడు. దేవుడు అనేవాడు ఒకడు ఉన్ననైనా దేవుడు భగవంతుడు మీ కష్టాలు, కన్నీరు, బాధలు ఆ భగవంతుడు తీరుస్తాడు. కానీ ఏమిటిదంటే నిదానం.
ఇప్పుడు అనుకున్నప్పుడే తీరడు, రేపు అనుకుంటే రేపే కాదు, కొంచెం టైం ఉంటుంది దాని గుడక. నిదానమే ప్రధానం. కొంచెం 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 ఆ దరిద్రం అనేది కొంచెం కొంచెం తగ్గిపిస్తుంది, అప్పుడు బాగుంటుంది. నిదానం, తొందరవద్దు. చిలుకూరు బాలాజీ దేవుడు సాక్షంగా భగవంతుడు. మీ ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే ముందల ఇప్పుడు కొన్ని పనులు ఉన్నాయి, ఇంతవరకు చేసిన పనులకే ఇంత పెద్ద బరువు పడింది. ఇప్పుడు మళ్ళీ కూడా ముందర కొన్ని పనులు ఉన్నాయి, మరి ఇవి ఎట్లా చేయాలి, అది ఎట్లా చేయాలి, అది ఎట్లా, అది ఎట్లా అవుతుంది. భగవంతుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, జరుగుతుంది. తల వంచేది లేదు, చేయి జాపేది లేదు, రాజా బతుకు బతికేది ఉంది. దారిద్ర ఘడియ మస్తు వచ్చింది, అది పోయింది. ఇప్పుడు ఒక పని మీద ఏదైతే పని మీద చేయి పెట్టి కూర్చున్నారో అది పక్కా జరుగుతుంది. రాజా బతుకు బతుకుతారు, కష్టాలు నష్టాలన్నీ దూరం అయిపోతాయి, పర్వాలేదు. మీ పేరు మీద ఒకసారి గవ్వలేద్దాం. ఓం నమ శివాయ. సెవెన్, ఏడు పడ్డాయి గవ్వలు. తులారాశి వాళ్ళకి ఆదాయం పదకొండు, వ్యాయం ఐదు, రాజపూజ ఫలం రెండు, అవమానం రెండు. అంటే గురుబలం పదకొండు, శనిబలం రెండు. అంటే మీకు గురుబలం చాలా బాగుంది. గురుబలం ఉంది కాబట్టి మీరు ఏం చేయాలంటే ఇప్పుడు ఇలాంటి టైంలో పట్నే మీరు జర పనులు చేస్తూ ఉంటే పైకి వస్తారు. నిదానం చేయకండి, తొందర చేస్తే చాలా బాగుంటుంది. ఏ పని అయినా కానీ ఆగవద్దు, నడిచేది నడుస్తూనే ఉంటే రన్నింగ్ అవుతూనే ఉంటుంది, బాగుంటుంది. పై మెట్లు ఎక్కుతారు, రాజా బతుకు బతుకుతారు. మళ్ళీ మేము ఏమైనా డౌట్లు ఉంటే నాకు ఫోన్ ద్వారా మాట్లాడండి, మీ డౌట్ క్లియర్ చేసేస్తా, చెప్పేస్తా. నమస్కారం.
ఓ ఓ.